Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం సోన్ పాపిడి చేసుకున్నామండి. ఈ సోన్ పాపిడి అయితే చాలా చాలా టేస్టీ సూపర్గా ఉందండి. బాగా చూడండి, మనం బయట నుంచి కొని తెచ్చుకోకుండా మనం ఇంట్లో చేసి ఇలాగా పిల్లలకి ఇస్తే చిన్న గిన్నెలో అయినా దేంట్లో అయినా మనం వేసుకోవచ్చండి. ఇలాగైతే చేసుకోవచ్చు. నేను అంతా ఒక గిన్నెలోనే వేసుకున్నా, ఇందులోనే వేసుకున్నా చూడండి, గిన్నెకైతే ఏమంటుకోలేదు. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి సోంపాపిడి అయితే. బాగా చూడండి. Thank you. First అయితే మనం ఫ్రై పాన్ తీసుకోవాలండి. తీసుకొని స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం చూడండి, ఈ కప్పుతో నేను అరకప్పు మైదా తీసుకున్నానండి. ఈ మైదా పిండిని మనం ఇందులో వేసేసుకోవాలి ఫ్రై పాన్లో. అలాగే పావు కప్పు మనం శనగపిండి తీసుకోవాలండి, ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకొని రెండు కలిపి మనం బాగా వేయించుకోవాలి. బాగా మంచి వాసన వచ్చేదాకా మనం కలుపుకుంటానే వేయించుకోవాలి. ఇలాగైతే మనకు పిండి బాగా ఏగిపోయింది చూడండి, మంచి సువాసన అయితే వస్తూ ఉంది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని పక్కన ప్లేట్లు వేసుకుందాం. మనం మళ్ళీ ఫ్రై పాన్ తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ మైదా తీసుకున్నాం కదండి, మైదా చక్కెర వేసుకోవాలండి. మైదా అరకప్పు, శనగపిండి పావు కప్పు తీసుకున్నాం. ఇందులో చక్కెర ఒక కప్పు వేసుకున్నాం. బాగా క్షీరపాకం రానియాలి మనం. ఇలాగైతే మనం బాగా కరిగింది చూడండి పాకంలాగా. ఇంకా కొద్దిగా ఒక్క నిమిషం అయితే ఉడికించుకుందాం. ఇలాగైతే మనకు రెడీ అయిపోయిందండి పాకం. ఇలాగే ఉండాలి చూడండి, ఇలాగ రావాలి మనకు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒకటి మనం నాన్ స్టిక్ తవ్వ తీసుకోవాలండి. కడాయి అయినా మన దగ్గర ఏదో ఉంటే అది తీసుకోవాలండి. తీసుకొని ఇందులో 2 చుక్కలు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇదంతా బాగా ఇలాగా చేస్తానే ఉండాలండి, ప్రెస్ చేస్తానే ఉండాలి మనం. చూడండి, ఇలాగ తీగలు వచ్చేదాకా చేస్తానే ఉండాలి. ఇలాగే మనం బాగా పాపిడిని ఇలా చేసుకోవాలండి. నేనైతే పిండి వేసుకుంటా చేసుకున్నానండి, మీకు చూపించలేదు నేను పిండి. చూడండి, ఈ పిండిని మనం కొంచెం కొంచెం వేసుకొని మనం బాగా ఇలాగా ఫోర్క్ సహాయంతో మనం ఇలా చేసేసుకోవాలి అంతా. చూడండి, అలా పాపిడి ఇలాగ వస్తుంది మనకు. మనం ఇలాగే చేసుకుందామండి అంత పిండి వేసేసుకొని.
ఈ పిండి అంతటిని వేసేసుకున్నాండి. ఇప్పుడు మనం మళ్ళీ చేసుకుందాం. ఇలాగే మనం పిండి వేసుకుంటా మొత్తం అంతా పిండి కలిపేసుకున్నామండి. చూసారా, పప్పుడు అయితే రెడీ అయిపోయింది మనకు. ఇలాగే కలుపుకుంటా మనం కొద్దిగా ఇలా శాఖ పెట్టుకొని మనం గట్టి పడితే క్షీరపాకం ఇలా చేసేసుకోవచ్చు. మొత్తం చూడండి బాగా అయింది మనకు. చూసారా, ఇప్పుడు మనం గిన్నెలో తీసుకుందాం. చూడండి, అంతే అండి, రెడీ అయిపోయిందండి. ఎంతో సింపుల్గా అయిపోయే సోన్ పాపిడి అయితే రెడీ అయిపోయింది. ఈ పాపిడి మీకు నచ్చితే లైక్ చేయండి. మనం గిన్నెలో తీసేసుకుందాం.